ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. అందరూ పూజ ఎలా చేసుకున్నారండి? బాగా చేసుకున్నారా? గుడికి వెళ్ళారా? దేవుడి కళ్యాణం చూసారా లేదన్నది కామెంట్ చేయండి. ఊరు శివాలయంలో అయితే ప్రతి ఇయర్ కూడా కళ్యాణం అయితే జరిపిస్తారండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు మేము కళ్యాణం చేయించినప్పుడు మెయిన్ పానకానికి అయితే వెళ్ళే వాళ్ళం అనమాట. చాలా పానకం అయితే తెచ్చుకునే వాళ్ళము. ఆ బాటిల్లో వేయించుకుని తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తాగేవాళ్ళం అనమాట. సో మీరు కూడా అలా చేస్తారా? పానకం తెచ్చుకునేవారా లేదన్నది కామెంట్ చేయండి. ఈ ఇయర్ అయితే భోజనాలు కూడా పెడుతున్నారంటండి. మీ ఊర్లో కూడా భోజనాలు పెడుతున్నారా? కళ్యాణం చూసారా లేదన్నా తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే విన్నుకి పొంగు చూపింది కదండి. అయితే ఇంక మొత్తం తగ్గిపోయి అనమాట. సో తగ్గిపోయి కాబట్టి ఈరోజు స్నానం అయితే చేపిస్తున్నాను. సో మా పద్ధతిలో ఎలా చేపిస్తాను ఏంటన్నది చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే కొంతమంది మన వీడియో షేర్ అవుతుంది. అంటే ఒక సామెత అయితే ఉంటుంది కదండి, అది ఏంటంటే అంటే కాసేపు తీరిక లేదు గంపడ ఆదాయం లేదనో ఏదో ఉంటుంది సంథింగ్, నాకు అంత క్లియర్గా తెలియదు కానీ అలా అయితే ఉన్నదనమాట నా పరిస్థితి అయితే. ఎంత కష్టపడినా సరే ఆ యూట్యూబ్లోని నాకు అసలు వీడియోస్ యూసే రావట్లేదు. అలాగని షార్ట్స్ పెడదామా అంటే షార్ట్స్ మరీ వెళ్ళట్లేదు. పెద్ద వీడియోస్ ఎంత కష్టపడి తీస్తున్నానో ప్రతి రోజు తీస్తున్నాను నేను వీడియో, అది అసలు హండ్రెడ్ దాటుతుంది, టూ హండ్రెడ్ బిలోనే ఉంటున్నాయి అనమాట యూస్ అయితేని. అసలు ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎందుకు ఇదంతా చేయడము, ఎన్ని అప్పుడే టూ ఇయర్స్ నుంచి నేను కష్టపడుతున్నాను, ఇప్పుడు కూడా నాకు ఫలితం లేదు ఏమీ అనిపిస్తుంది. కానీ మళ్ళీ ఎందుకో మనసు అప్పట్లేదు, చేస్తాను ఏదో ఒక రోజుకి అవుతుందేమో అని చెప్పేసి ఇంకా అలాగే అనుకుంటానే ఉన్నాను, అలాగే అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. ఎన్ని విధాలుగా అప్లోడ్ చేసినా, ఎలా అప్లోడ్ చేసినా, ఎంత వీడియోస్ చిన్న వీడియో పెట్టినా పెద్ద వీడియో పెట్టినా సరే అదే యూస్ అయితే వస్తున్నాయి. చాలామంది అంటారు ఎక్కువ పెద్ద లాంగ్ వీడియోస్ పెట్టకూడదు, చిన్న చిన్న వీడియోస్ పెట్టాలని అంటారు. అలాగని చిన్న వీడియోస్ పెట్టినా వెళ్ళదు, ఎవరు చూడట్లేదు. ఏంటో ఎప్పుడు వస్తుందో మన ఛానల్కి సక్సెస్ ఏంటో నాకేం అర్థం కావట్లేదు. కాకపోతే దీని వెనకాల మాత్రం నేను చాలా కష్టపడుతున్నాను. వీడియోస్ షూట్ చేయడం, ఎడిటింగ్ చేయడం, దానికి వాయిస్ ఓవర్ ఇవ్వడం, పక్కనేమో పిల్లల్ని చూసుకోవడం, అబ్బబ్బా మామూలుగా లేదండి. కాకపోతే నాకు ఇంట్రెస్ట్ ఇలాగ వీడియోస్ ఎడిటింగ్. కాకపోతే ఇందులో మనకి ఎంతో కొంత ఇన్కమ్ అయితే రావాలి కదా, దీని గురించి ఇంత కష్టపడుతున్నామంటే. ఇప్పటికి టూ ఇయర్స్ అయితే పూర్తి అయిపోతుంది తప్ప మనకి ఒక రూపాయి కూడా ఆదాయం లేదు దీని అందున. సో ఎలాగోలాగ ఎప్పుడోకప్పుడు తీసుకుందాము తీసుకుంటాను అన్న నమ్మకంతో అయితే ఇంకా చేస్తున్నాను, ఇంకా అలా పెడతా ఉన్నాను వీడియోస్. ఇంటూ ఎంత కష్టపడినా సరే టూ హండ్రెడ్ బిలోనే వస్తుంది తప్ప అంతకు మించి అయితే అసలు రానే రావట్లేదు. ఎప్పుడో ఒక వీడియో వెళ్తుంది, అదైనా సగం చూస్తున్నారు, సగం వదిలేస్తున్నారు. చూసిన వాళ్ళ లైక్ కూడా చేయట్లేదు. మీరైనా తప్పకుండా లైక్ అయితే చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడైతే విన్నుకైతే స్నానం చేపిస్తున్నాను. అయితే రేపు స్నానం చేపిస్తాం అనగా ఈ రోజు నైట్ అయితే మనకి అన్నం వండుతాం కదండి, ఆ అన్నాన్ని ఏంటంటే ఒక ప్లేట్లో తీసుకుని, అంటే ఎవరు తినకుండా ఫస్ట్ అన్నం తీసి అందులో పెరుగు ఇంకా బెల్లము వేసి ఎవరికైతే పొంగు చూపిందో వాళ్ళు పడుకున్నా కాడ తలకాడైతే పెట్టాలన్నమాట. ఇంక నెక్స్ట్ డే మార్నింగ్ లెగిసి ఇంకా ఆ అన్నాన్ని అయితే దిష్టి అయితే తీయాలి. దిష్టి తీసేసి ఇంక బయట అయితే పాడేయాలన్నమాట. అయితే నెక్స్ట్ నేనైతే వేపాకులు అయితే తీసుకున్నాను. వేపాకుల్లో నేను మొత్తం అంతా అంటే ఆకులన్నీ తీసుకొని అందులో కొంచెం పసుపు వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకున్నానండి పేస్ట్ లాగా. ఈ పేస్ట్ ఏంటంటే మనకి ఒంటికైతే అప్లై చేయాలన్నమాట. అలాగే బకెట్లో కూడా నేను వేపాకులు ఇంకా దాంట్లోని పసుపు కూడా వేసానండి. ఆ నీళ్ళు అయితే చేసుకున్న తర్వాత ఇంక దిష్టి వేసి ఇంక విన్నుకైతే స్నానం చేపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను వేపాకు పేస్ట్ అయితే ఉన్నది కదా, దాన్ని ఒంటికైతే అప్లై చేయాలి. అంటే ఇక్కడ చూడండి, నేను ఓన్లీ కిందకే అప్లై చేస్తున్నాను, అంటే ఒళ్ళంతా పామకూడదు అనమాట. ఇలా వన్ సైడే పైనుంచి ఇలా కిందకి పామాలంట. సో ఈ విధంగా అయితే పామేసానండి. ఇంక పామేసిన తర్వాత ఇంక తల స్నానం అయితే చేపిస్తాము. అయితే ఒక్కొక్క దుక్కున ఒక్కొక్కలా అయితే ఉంటుందన్నమాట. మా ఊర్లో ఏంటంటే ఎలుగు రాకుండా స్నానం అయితే చేపించేస్తారనమాట. ఇంక ఎలుగు వచ్చారంటే స్నానం చేపించరు, ఎలుగు రాకుండా చీకటిగా ఉన్నప్పుడే స్నానం చేపిస్తారు. అయితే మా అత్తయ్య గారు ఏమన్నారంటే పొద్దుటే కాదు కొంచెం ఎండెక్కాక అంటే ఎయిట్ థర్టీ నైన్ అయినప్పటికీ చేపించు అని చెప్పేసి అన్నారు. అప్పుడు నేనేం మా సైడ్ ఎలా చేపిస్తారని ఏం చెప్పలేదు. ఇంకా అత్తయ్యగారు అన్న ఇంకా ఆవిడ అన్నారు కదా అని చెప్పేసి ఇంకా అలాగా కొంచెం ఎండెక్కాక స్నానం అయితే చేపించాను అనమాట. సో విన్నోకి అయితే స్నానం చేపించేసానండి. ఇంకా స్నానం చేసింది. ఇంకా ఆ రోజైతే ఇంకేమీ ఇంట్లో పనులు ఏమీ చేయకూడదు అనమాట. అంటే క్లీనింగు, దుప్పలు తీయడము, ఉతకడము ఇవేమీ చేయకూడదంట. ఇంక నెక్స్ట్ డే అయితే నేను ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇల్లు క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేశానో లేదో కరెంట్ అయితే పోయిందనమాట. అంటే పిల్లకి స్నానం చేయించిన రోజునే ఇల్లంతా క్లీన్ చేయకూడదంటే అండి, ఆ నెక్స్ట్ డే చేసుకోవాలంట. ఇంక అందుకే నెక్స్ట్ డే మొత్తం అంతా నేను క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. పక్కనైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, ఆ బట్టలు అవుతా ఉన్నాయి. తర్వాత ఇంక ఇల్లంతా మాపు అయితే పెడుతున్నాను. అయితేనండి బట్టలు వేసానని చెప్తున్నాను కదా, బట్టలు అయితే అవ్వలేదన్నమాట. వాషింగ్ మిషన్ ఎందుకో రిపేర్ అయితే వచ్చింది. మీకు చెప్తే మర్చిపోయాను, ఇది మూడు రోజుల వీడియో అనమాట. ఒక రోజు విన్నుకి స్నానం చేయించాను, ఇంకో రోజు ఇల్లంతా మాపు పెట్టాను, ఇంకా తర్వాత ఏమీ తీయలేదు. ఇంకా మూడో రోజు వచ్చేసండి. అప్పుడు ఏం చేశానని చెప్తాను. ఇంకొన్ని మొత్తం అంతా ఇల్లంతా క్లీన్ చేస్తాను, మంచి నీట్గా కనిపిస్తుంది. యాక్చువల్లీ టైల్స్ మీద ఏం పడినా సరే నల్ల నల్లగా కనిపిస్తుంది కదండి. ఇంకా అప్పుడైతే నేను ఒక చిన్న క్లాత్ తీసుకుని అయితే ఎక్కడైతే కొంచెం మట్టి మట్టిగా ఉందో అదంతా తుడుస్తూ ఉన్నాను. ఇంక ఈ రోజైతే మొత్తం అంతా మాప్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మాప్ పెట్టినప్పుడు ఏంటంటే కొంచెం వాటర్లో పసుపు అయితే వేసి మొత్తం అంతా మాప్ అయితే పెట్టేశాను. ఇంకొక రోజు అనమాట థర్డ్ డే అయితే నిన్న వాషింగ్ మిషన్లో బట్టలు వేసానని చెప్పేసి అన్నాను కదా, ఆ బట్టలు అయితే అవ్వలేదండి. ఇంకా వాషింగ్ మిషన్లో ఇంకా అలాగే ఉండిపోయినాయి అనమాట. ఎందుకో వాషింగ్ మిషన్ అయితే రిపేర్ వచ్చింది. ఇంక నాకు తప్పలేదు. మొత్తం విన్నుకి ఎప్పుడైతే పొంగు చూపింది ఇంక అప్పటి నుంచి విన్ను బట్టలు అయితే ఉతకడం అయితే మానేశాను. అంటే అలా పక్కన పెట్టేశాను అనమాట. ఇంక అన్నీ ఒకసారి ఉతుకుదామని.
అయితే ఈ రోజండి నాకు ఆ వాషింగ్ మిషన్ రిపేర్ వచ్చిన వలన ఎంత పని అయిందంటే మామూలుగా లేదు. ఈ బట్టలన్నీ చేత్తో ఉతికాను, బ్రష్ పెట్టి కొడ బ్రష్ పెట్టి రుద్దాలన్నమాట. అంటే బ్రష్ కొట్టాలి, కాకపోతే ఉతకడానికి అయితే ఉండదన్నమాట. ఇక్కడ ఉతకరు బట్టలు ఏమీని. క్రికెట్ బ్యాట్ ఉంటుంది కదండి, దాంతో అయితే బట్టల మీద బాదుతారనమాట. అంతే, ఇంక అంత మించి ఇంకేమీ ఇలా మనకులాగైతే బాదారనమాట టప్పటప్పమంటని. సో నేను ఏదో కొన్ని బట్టలు అయితే అలా ఉతికాను. కానీ నైట్కి అండి నా పరిస్థితి ఎలా ఉన్నదంటే చెయ్యి మాత్రం విపరీతంగా లాగేసింది, మామూలుగా లేదు. అంటే ఈ వాషింగ్ మిషన్ వచ్చిన కానీ ఇంక బట్టలు ఉతుకుతాం అయితే మానేసాము. భరూచ్లో ఉన్నప్పుడు అయితే మనకు వాషింగ్ మిషన్ అయితే లేదు కదా, అప్పుడైతే మొత్తం అన్నీ ఉతికేదాన్ని. ఇప్పుడు ఇంక దీనికి అలవాటు అయిపోయిన తర్వాత ఒకసారి ఇన్ని బట్టలు ఇలా బ్రష్ పెట్టి ఉతికి ఉతికి చేసినప్పటికీ నా పరిస్థితి అయితే మామూలుగా లేదు. నైట్కి మొత్తం చెయ్యి మొత్తం లాగేసింది అనమాట, అంతలా నొప్పి వచ్చింది. కాకపోతే నాకు అనిపించింది ఏంటంటే మొత్తానికి వాషింగ్ మిషన్కే కాకుండా మనం కూడా కొన్ని కొన్ని బట్టలు ఇలా బ్రష్ పెట్టి కొడితే బెటర్ అనిపించింది. నేనండి వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తుంది ఏంటంటే దానికి ఉన్న కలరు ఇంకానే ఆ మురికి అన్నది ఇంకా దానికే పట్టేసి ఉంటుందేమో అనిపిస్తుంది నాకైతేని. వీళ్ళకి జూడియోలో కొంటున్నాను కదండి బట్టలు, అవి రెండు పొట్లకి మొత్తం అంతా పీస్ పీస్ కింద అయితే అయిపోతుంది అనమాట. అసలు బాగా కనిపించట్లేదు బట్టలు. ఇంక చూడాలి, లేకపోతే పిల్లల బట్టల కన్నా నేను బ్రష్ ఎట్టి కొడితే బాగుంటుంది అనిపిస్తుంది. వాషింగ్ మిషన్ పోయింది కాబట్టి చెప్తున్నాము, వాషింగ్ మిషన్ ఉంటే మాత్రం ఉతుకుతాము ఏంటండి, ఇంక అందులో పాడేస్తాము, ఎవడు ఉతుకుతాడు ఇప్పుడు అని చెప్పేసి. లోపల మా హస్బెండ్ ఏం పోయిందా అని చెప్పేసి వెనకాల ఆ డోర్ అయితే ఓపెన్ చేశారండి. అయితే ముందు రోజు అంతకు ముందు రోజు మా అబ్బాయి వెళ్ళి వాషింగ్ మిషన్ డోర్ ఓపెన్ చేసి ఆ చక్రం ఉంటుంది చూడండి, అది ఊరికి తిప్పుతానే ఉన్నాడు అనమాట. నేను ఎంత పిలిచినా రాలేదు. అదేమైంది, వెనకాల బెల్ట్ అయితే పక్క తప్పుపోయింది అనమాట. దానివల్ల ఏంటంటే లోన మిషన్ తిరిగేస్తుంది, బయట చక్రం అయితే తిరగట్లేదు అనమాట. మిషన్ మాత్రం ఆన్లోనే ఉంటుంది, దాని పని అదే చేసుకుంటే వెళ్తుంది, కానీ డ్రమ్ అయితే తిరుగుతలేదు. సో ఆ డ్రమ్కి ఏంటంటే వెనకాల చిన్న బెల్ట్ అయితే ఉంటుంది అనమాట. ఆ బెల్ట్ అయితే పక్క తప్పేసుకుంది. ఇంక అందుకే మా హస్బెండ్ ఓపెన్ చేసి ఆ మొత్తం అంతా సెట్ చేశారనమాట. ఇంక ఈ లోపల నేను బట్టలన్నీ గుంజేశానండి. నేను బట్టలు గుంజానంటే చాలా నీళ్ళు అయిపోతాయి అనమాట. ఒక ఐదు జతలు తీసుకుంటానా, ఐదు జతలు మూడు సార్లు గుంజుతాను, మళ్ళీ ఆ నీళ్ళు పారబోస్తాను, మళ్ళీ ఇంకో కొన్ని బట్టలు తీసుకుంటాను, మళ్ళీ గుంజుతాను, మళ్ళీ అవి ఒక త్రీ టైమ్స్ గుంజి మళ్ళీ పారబోస్తూ ఉంటాను అనమాట. నేను బట్టలు ఉతికానంటే వాటర్ మాత్రం చాలా ఉండాలి. సో ఎలా అయితేనో బట్టలు అయితే ఉతికేసాను, ఇంకా అట్లనైతే ఆరేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడైతే చాలా ఫ్రెష్గా ఉన్నది నాకైతే.
హాయ్ ఎవ్రీవన్, సో చూసారు కదండి నా పని అయితేని ఎంత పని చేసుకున్నానో. ఇంక ఇప్పుడైతే తలస్నానం చేసి అయితే వచ్చేసాను. అంతా వాషింగ్ మిషన్ వల్ల అనమాట. ఏదన్నా పర్లేదులేండి, వారానికి ఒకసారి అయినా సరే ఇలా ఉతికితే బెటర్ అనిపిస్తుంది నాకైతేని. బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేస్తుంటే ఏంటంటే బాగా నల్లగా అయిపోతున్నాయండి, అంత బాగుంటలేదు అనమాట. అలాగే ఉతుకుదాం అనుకుంటున్నాను, ఎంతవరకు అవుతుందన్నది తెలీదు.
అనమాట.
ఇప్పుడైతే తలస్నానం చేసి అయితే వచ్చేసానండి. ఇంక ఇప్పుడైతే లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, మళ్ళీ వాళ్ళని తీసుకుని రావాలన్నమాట. ఇంట్లో వచ్చేసి ఏంటంటే పన్నీర్ కర్రీ అయితే వండుతున్నానండి. పన్నీర్ కర్రీలో మోస్ట్లీ టమాటా వేస్తాం కదా, సో పిల్లలకి ఏంటంటే అంటే మా అమ్మాయికి ఏంటంటే టమాటా వేయకూడదంటే అండి. టమాటా వేస్తే ఏంటంటే కాళ్ళు లాగుతాయంట, కాళ్ళు చేతులుని. అందుకే టమాటా ఎక్కువ తినకూడదు, అలాగే దుంపలు లాంటివి గట్రా తినకూడదంట.
అయితే ఇంకా అలాంటివి ఏం పెట్టకూడదంట. సో అందుకే టమాటా లేకుండా పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా రెసిపీ అయితే ఏం షేర్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ చాలాసార్లు చూపించాను కాబట్టి ఇంక షేర్ చేయట్లేదు. సో ఇప్పుడైతే వంట చేసేయాలి. వంట చేసిన తర్వాత పిల్లలిద్దరిని అయితే తీసుకుని రావాలన్నమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి.
లంచ్కి అయితే పన్నీర్ కర్రీ చేస్తాను కదండి. ఇదేంటి మిల్ మేకర్ కనిపిస్తుంది అని అనుకుంటున్నారా? అయితే ప్రాసెస్ అంతా నేను మనకి పన్నీర్కి ఎలా చేస్తారో సేమ్ అదే ప్రాసెస్ చేస్తాను. కాకపోతే నాకు పన్నీర్ ఎందుకు కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపించింది అనమాట. మరి ఎందుకు అనిపించిందో తెలీదు. సో కొంచెం స్మెల్ అనిపించింది. ఇంక మళ్ళీ కర్రీలో వేస్తే పాడైపోద్ది మొత్తం కర్రీ అంత అని చెప్పేసి పక్క అయితే తీయేసాను. ఇంక తర్వాత మా హస్బెండ్ అయితే వచ్చారు కదండి, తర్వాత చూపిస్తే ఏమన్నారంటే అదేమీ స్మెల్ ఏం రావట్లేదు, బాగానే ఉన్నదని చెప్పేసి అన్నారనమాట. అందుకే ఇట్లా వేస్ట్ చేయడం ఎందుకు, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడతాము, ఎలాగో బయటే ఉన్నాయి కదా. ఇంక ఈవినింగ్ పిల్లలకి పన్నీర్ రోల్స్ చేద్దాం అనుకుంటున్నాను. సింపుల్గా పన్నీర్ రోల్స్ అయితే చేసి ఇచ్చేస్తాను. ఇంక నలుగురికి నాలుగు అయితే అవుతాయండి. ఇంక నలుగురికి నాలుగు చేసుకుని అయితే తింటాము. అయితే ఇక్కడ మా హస్బెండ్ అయితే మా అబ్బాయికి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట. చెప్పాను కదా ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి, ఇంక ఎగ్జామ్స్కి అయితే మొత్తం అంతా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఇంక నాకు కిచెన్లో పని ఉన్నదని చెప్పేసి వచ్చేసాను. అయితే ఇక్కడ కొంచెం చేంజ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ స్టాండ్ ఉంది కదా, ఈ స్టాండ్ వచ్చేసి ఓవెన్ పక్కన పెడదాం అనుకుంటున్నాను. మీకు ఇది గుర్తుందా? ఈ స్టాండ్ మొత్తం త్రీ స్టెప్స్ అయితే ఉంటుంది. ఇందులో నేను డబ్బాలు అయితే పెట్టేదాన్ని కదండి, మూడు స్టెప్పులు ఉండేది. సో ఇప్పుడైతే దీన్ని ఒక్కొక్కటి ఒక్కో దాని కింద అయితే యూజ్ చేస్తున్నాను. ఇలాగే ఇంకొక స్టాండ్ వచ్చేసి కింద గిన్నెలు అయితే పెడతాను అనమాట. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ, అంటే స్టిక్కర్స్ ఇంకా పౌడర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెడుతున్నాను. ఇంకో స్టాండ్ వచ్చేసి ఏంటంటే ఇది ఇలాగే ఉంటుంది, దీన్ని ఏదన్నా యూజ్ చేద్దాము కిచెన్లో అని చెప్పేసి ఇలా తీసుకొచ్చాను కిచెన్లోకి. అయితే ఇక్కడ ఈ కార్నర్ ఉన్నది కదండి, ఈ కార్నర్లోని స్టాండ్ తీయేసి ఇది పెడదాము. ఇది వచ్చేసి ఓవెన్ పక్కన పెడదాము. మనకి టీ కప్స్ కట్ట ఉన్నాయి కదా, అవి అయితే ఎక్కడ పెట్టడానికి ప్లేస్ ఉండట్లేదని చెప్పాను కదా మొన్న. సో ఇదైతే కరెక్ట్గా సెట్ అయిపోయిందండి ఇలాగా. అయితే ఆ గ్రీన్ కలర్ది కప్పు అయితే ఒకటి మా అబ్బాయి బద్దలు కొట్టేసాడు, మొత్తం పగిలిపోయింది అనమాట. లేదు, సింపుల్గా ఇలాగా రెండు జాడీలు అయితే పెట్టుకున్నాను. అందులో జీడిపప్పు బాదం పప్పు వేసుకున్నాను. ఇంకా టీ కప్స్, ఇంకా గాజుది ఒకటి బాదం మిల్క్ది వస్తుంది కదండి, దాంట్లో ఏంటంటే వాటర్ వేసి మనీ ప్లాంట్ అయితే పెట్టాను అనమాట. ఇది అటు పక్కన అయితే ఇలా చిన్న మొక్క అయితే పెట్టాను, అది అది ప్లాస్టిక్ ఇది అనమాట. అయితే నా దగ్గర ఇలాంటిది ఒకటి ఉన్నదండి. ఇంకా ఆయిల్ టిన్స్ అందులో ఎందుకు అని చెప్పేసి ఇందులో పెడదాం అనుకుంటున్నాను. ఇందులో అయితే కింద ఒక పేపర్ అయితే వేసాను. అయితే ఆయిల్ టిన్స్ కట్టి ఏమీ క్లీన్ చేయలేదు, కొంచెం మట్టిగానే కనిపిస్తాయి. అంటే మట్టి అంటే జిడ్డుగా కనిపిస్తాయి. ఎందుకంటే ఈ క్యాప్స్ అయితే పోనీ అనమాట. ఈ ఆర్డర్ చెయ్యాలి, ఇంకా ఆర్డర్ చేసిన తర్వాత అప్పుడు వేద్దాంలే అని చెప్పేసి ఇంకా అలాగే ఉంచేసాను. సో ఇంకేంటి ఈ సైడ్ అయితే ఇలా సర్దేశాను. ఇంకా ఓవెన్ పక్కన అయితే ఇది పెడుతున్నాను అనమాట. ఇందులో ఏంటంటే మెయిన్ మనకి టీ పొడి, పంచదార ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ పెడుతున్నాను. ఇంకా చిన్న చిన్న జాడీలో ఇంకేమన్నా వేద్దాంలే అని చెప్పేసి ఇంకా అలా ఉంచేసాను, ఖాళీగా ఉందనమాట. ఇంక కింద వచ్చేసి టీలో నేను బెల్లం అయితే వేస్తున్నాను. ఇంకా బెల్లం కూడా ఇంకా తురుముకుని అక్కడ అయితే పెట్టేశాను. ఇంకొక ఏంటది బాదం మిల్క్ కాయ అయితే ఉన్నదనమాట. ఇంకా అందులో కూడా వాటర్ వేసి మనీ ప్లాంట్ అయితే పెట్టేశాను. ఇలా అయితే సర్దుకున్నానండి. ఎలా ఉన్నది, బాగున్నదా లేదన్నది కామెంట్ చేయండి. ఇంకా కిచెన్లోకి కొన్నాను కానీ అవి పెట్టడానికి టైం లేదు. ఇంక ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా కిచెన్ మేక్ ఓవర్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. కిచెన్ అంతా సర్దుకున్నాను. అక్కడక్కడ కొంచెం అన్నం మెతుకులు కట్ట ఉన్నాయి. ఇంకా అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత పిల్లలకి పన్నీర్ రోల్స్ అయితే చేస్తున్నాను. దానికోసం అయితే ఒక టూ టేబుల్ స్పూన్స్ పెరుగు అయితే తీసుకున్నానండి. ఇందులో ఉప్పు, కారం, పసుపు, ఇంకా గరం మసాలా అయితే వేసుకున్నాను. పెప్పర్ పౌడర్ కూడా వేసుకున్నాను. మీరు కారానికి తగ్గట్టు అయితే వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ లెమన్ పిండుకుని ఇంకా అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత పన్నీర్ అయితే నేను చిన్న ముక్కల కింద అయితే కర్రీ కోసం అయితే నేను కట్ చేసుకున్నాను కదా, అయితే వేసేసుకుంటున్నానండి. అయితే ఈ రోజు వీడియో లేట్గా వస్తుందన్నమాట. ఎందుకంటే నేను ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది, టూ అయితే అవుతుందండి. ఇప్పుడైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. పిల్లలు ఇంటికాడ ఉన్నారు కదా, అసలు అవ్వట్లేదు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. ఇంక ఈ రోజు చాలా లేట్ అవుతుంది, మేబీ ఇది ఫైవ్ అయిపోద్దేమో ఈ వీడియో వచ్చినప్పటికి. సో తప్పకుండా వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇంక ఇలాగా పన్నీర్ అంతా మిక్స్ చేసుకున్నాను కదా, ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసాను. ఈ మధ్యలో మేము ఆయిల్ వచ్చేసి వేరుశనగ నూనె అయితే తెచ్చుకుంటున్నామండి. ఇదివరకు అయితే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే తెచ్చుకునే వాళ్ళము. అయితే సన్ఫ్లవర్ ఆయిల్ కన్నా ఈ వేరుశనగ నూనె తక్కువ ఉందన్నమాట. సో ఇది బెటర్ కదా, మంచిది కూడా కదా అని చెప్పేసి ఇంక ఇదే తెచ్చుకున్నాము. అయితే కడాయిలో ఆయిల్ అయితే వేసాను కదా, అందులో పన్నీర్ అయితే వేసేసానండి. వేసేసి అదంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆనియన్స్ ఇంకా క్యాబేజ్ అయితే వేస్తున్నాను. క్యాబేజీ కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే బాగుంటుంది క్యాబేజీ, ఇంక అందుకే ఎక్కువ అయితే వేసాను అనమాట. ఇదంతా కాసేపు మగ్గాలి, ఎక్కువ సేపు ఏమీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. సో కాసేపు ఆ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేస్తే సరిపోతుంది అనమాట. అది మధ్య మధ్యలో తగిలితే బాగుంటుంది క్యాబేజీ ఆనియన్, ఎక్కువ ఫ్రై అయిపోయినా సరే బాగోదు. ఇంకో సైడ్ వచ్చేసి నేను గోధుమ పిండితో అయితే చపాతీలు అయితే చేస్తున్నాను. యాక్చువల్లీ మైదా పిండితో చేసుకోవచ్చు. సో మైదా పిండి కన్నా గోధుమ పిండి బెటర్ కదా అని చెప్పేసి ఇంక గోధుమ పిండితో అయితే చేసేసాను. ఇంక తర్వాత ఇంక పన్నీరు అంతా ఫ్రై అయిపోయింది. ఇంక అది కూడా స్టవ్ ఆఫ్ చేసాను. చపాతీలు కూడా రెడీ అయిపోయినాయి. అయితే ఇప్పుడు చపాతీ మధ్యలో పన్నీర్ అయితే వేసేసుకుంటున్నానండి. వేసుకుని ఈ విధంగా రోల్ అయితే చేసుకుంటున్నాను. అంటే ఇంకా విన్నుకి ప టమాటా గడ్డ తినకూడదు కాబట్టి టమాటా సాస్ అయితే వేయట్లేదు అనమాట. విన్నుకి సపరేట్గా ఇలాగ పన్నీర్ వేసేసి రోల్ చేసాను. ఇంక మా కోసం వచ్చేసి ఏంటంటే మధ్యలో పన్నీర్ అయితే పెట్టేసుకుని ఆ తర్వాత పైనుంచి టమాటో కెచప్ అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే మాత్రం మైనీస్ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు అందుకే టమాటో కెచప్ ఒకటే వేసేసి దీన్ని కూడా రోల్ చేసేస్తున్నాను. ఇలా అయితే నాలుగైతే వచ్చినాయండి. ఇంకా నాలుగు అట్లని కూడా ఇలాగా బటర్ పేపర్ వేసేసి రోల్ చేసేస్తున్నాను అనమాట. ఈ బటర్ పేపర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి మొత్తం మీషోలో తీసుకున్నాను. సెట్కి టూ అయితే వచ్చేసినాయి అనమాట. చాలా ఎక్కువ రోలే వచ్చినాయండి, కాకపోతే చాలా బాగున్నాయి. సో ఈ విధంగా ఇంక పన్నీర్ రోల్స్ అయితే చేసేసాను. ఇంక ఈవినింగ్ స్నాక్ వచ్చేసి ఇదనమాట.
ఇంక పిల్లలిద్దరికి ఇచ్చేసాను. ఇంకా మా హస్బెండ్ కూడా ఇంకా మా అబ్బాయిని చదివించి ఇంకా అక్కడే కింద పడుకున్నారనమాట. ఇంకా అక్కడ మా హస్బెండ్కి కూడా ఇచ్చేస్తున్నాను. పన్నీర్ రోల్స్ మాత్రం చాలా సింపుల్గా చేశాను, చాలా టేస్టీగా వచ్చినాయి. మా పిల్లలకి పన్నీర్ అంటే చాలా ఇష్టమండి. సో పన్నీర్ అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంకా పన్నీర్ రోల్స్ అనగానే ఇంకా డైరెక్ట్ పన్నీర్ తగులుతుంది కాబట్టి ఇంకా ఇష్టంగా తిన్నారు. వాళ్ళు ఇంకా అడిగారు కానీ ఇంకా లేదు కదా, నాలుగే అయినాయి. సో ఇదనమాట. ఇంకొకసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈ శ్రీరామనవమి నుంచి మీకు అంత మంచి జరగాలి, మీరు అనుకునే అన్ని సక్సెస్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.